హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో సింపుల్గాను టేస్టీగా, అలాగే ఎన్ని రోజులు ఉన్నా కూడా టేస్ట్ కలరు చేంజ్ అవని చికెన్ పికిల్ అనేది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూద్దాము. ఈ చికెన్ పికిల్కి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని తక్కువ ప్రాసెస్తోని చూపిస్తున్నానండి. ఈ చికెన్ పికిల్ని తక్కువ టైంలోనే మంచిగా నిల్వగా ఉండేలాగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక కేజీ చికెన్ని ఈ విధంగా పసుపు వేసి కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. దాన్ని ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకునేటప్పుడు చికెన్లోంచి వచ్చే వాటర్తోనే ఉడికించుకోవాలండి. ఈ చికెన్లోకి ఎటువంటి వాటర్ అనేవి లేకుండా చికెన్ని మంచిగా ఉడికించుకోవాలన్నమాట. అలా ఉడికించుకోవడం వల్ల చికెన్ చట్నీ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే మనకి ముక్క అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చికెన్లో ఇలాంటి లివరు, గుండె భాగం ఉంటుంది కదండి, అదనేది చట్నీలో వాడకూడదు, దాన్ని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి అందులోకి మినిమం అర లీటర్ కన్నా ఎక్కువగానే ఆయిల్ పడుతుందండి. నేను చేస్తుంది ఒక కేజీ చికెన్ కాబట్టి దానికి మెజర్మెంట్స్ చెప్తున్నాను. మీరు మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి చికెన్ని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అనేది యూజ్ చేయాలి. ఆయిల్ అనేది ఎక్కువగా ఉండటం వల్లే మనకి చికెన్ చట్నీ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఆయిల్ తక్కువ పోయడం వల్ల చట్నీ అనేది గట్టి పడిపోయి కలర్ కూడా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక్కసారిగా చికెన్ అంతా వేపించకూడదండి. ఆయిల్ వైజ్గా అంటే బ్యాచెస్ వైజ్గా చికెన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చికెన్ ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఆ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. అలా అని హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ ఫ్రై చేయడం వల్ల ముక్క అనేది చాలా గట్టి పడిపోయి మనకి చట్నీ తింటుంటే అంత ముక్క సాఫ్ట్గా ఉండకుండా టేస్ట్ కూడా మారిపోతుంది అనమాట. అందుకని మనం చికెన్ ఫ్రై చేసుకునేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కేజీ చికెన్లో సగభాగాన్ని ఇలా ఫ్రై చేస్తున్నానండి. మళ్ళీ ఇంకొంచెం సగభాగాన్ని మరొకసారి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఈ చికెన్ అనేది ఈ కలర్లో వచ్చే విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మనకి ఆ ముక్క తింటుంటే గట్టిగా ఉండకుండా అలానే మరీ మెత్తగా ఉండకుండా తినటానికి అనువుగా ఉంటుంది. ఈ విధంగా ఈ కలర్ వచ్చే వరకు చికెన్ని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని మళ్ళీ మిగిలిపోయిన చికెన్ కూడా యాడ్ చేసి దాన్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే పచ్చడి చాలా రోజులు మంచి ముక్క అనేది బాగుంటుంది. అలాగే ఇందులోకి సీక్రెట్ మసాలా అని చెప్పాను కదా, అదనేది ఒక కేజీ ధనియాలు, అలాగే ఐదారు ఇలాచీలు, నాలుగైదు దాల్చిన చెక్క ముక్కలు ఇంచులు ఈ విధంగా ముక్కలు చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే అలాగే మనం ఈ మసాలా అనేది చికెన్ కర్రీలో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా టేస్ట్ బాగుంటుంది. చికెన్ కర్రీలో యూజ్ చేసుకోవచ్చు. అలాగే దీన్ని స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు చికెన్ పికల్ చేసినా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ధనియాలన్నీ పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఈ విధంగా మిక్సీ పట్టుకొని అలాగే ఇందులోకి ఎల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవనేవి ఒక పెద్ద ఎల్లుల్లిపాయి నేను ఈ విధంగా పొట్టు తీసుకుని యాడ్ చేసుకుంటున్నాను. దాన్ని కూడా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది చికెన్ పికిల్లోకి మనకి మసాలా అనమాట. ఇప్పుడు ఇందాకలా మనం ఎలా అయితే చికెన్ ఫ్రై చేసామో దాంట్లోకి ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది యాడ్ చేద్దాము. నేను యూజ్ చేసిన స్పూన్తో అయితే మినిమం నాలుగు గరిటెల వరకు యాడ్ చేశానండి. ఈ విధంగా కేజీ చికెన్కి నాలుగు ఇది ఈ స్పూన్తో నాలుగు గరిటెల వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది వేయించే విధానంలోనే మనకి చికెన్ పికిల్ అనేది టేస్ట్ వస్తుందన్నమాట. ఈ విధంగా చికెన్లోకి పికిల్లోకి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయించేటప్పుడు కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని దీనిలోకి నేను రుచికి సరిపడా సాల్టు, అలాగే రుచికి సరిపడా కారము, అంటే నేను ఈ ఈ గ్లాస్తో గ్లాసున్నర వరకు సాల్టు, అలాగే ఇదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు కారం అనేది యాడ్ చేస్తానండి. ఇప్పుడు గ్లాసున్నర వరకు ఉప్పు అనేది యాడ్ చేసాం కదా, ఉప్పును యాడ్ చేశాక ఈ విధంగా అల్లం వెల్లిపాయ పేస్టు ఉప్పుని బాగా కలిసేలాగా ఆయిల్ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ యాడ్ చేసాం కదా, అదే గ్లాస్తోని నేను ఇప్పుడు కారం అనేది కొలత చూపిస్తున్నాను. ఏ గ్లాస్తో అయితే సాల్ట్ తీసుకున్నానో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు కారం అనేది తీసుకున్నాను అనమాట. మీరు మీరు తీసుకున్న చికెన్ క్వాంటిటీని బట్టి కారం ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. నేను ఈ విధంగా కారం రెండు గ్లాసుల వరకు యాడ్ చేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ ఈ కారాన్ని ఎక్కడా గడ్డలు కట్టకుండా నూనెలో బాగా కలిసేలాగా, అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రై చేసాం కదా, అది సాల్టు మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకునే విధానంలోనే మనకి చట్నీ అనేది చాలా టేస్ట్గాను అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి కలర్ కూడా చేంజ్ అవ్వదనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదండి మసాలా అనేది, ఏ గ్లాస్తో అయితే ఉప్పు కారం తీసుకున్నామో అదే గ్లాస్తో మసాలా పొడి అనేది ఒక గ్లాస్ తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మసాలా పొడి కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొకసారి గరిటెతో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే ఇలా కలిపే విధానంలో ఎక్కడా గడ్డలు కట్టకూడదు, మెయిన్ అదండి. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకుని మొత్తంగా చికెన్కి బాగా పట్టేలాగా ఇది మిశ్రమం అంతా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ చికెన్ పికిల్ అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వదనమాట. ఇలా ప్రాసెస్ చేసేటప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసిన దాన్ని చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మరసం అనేది పిండాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బాండీ పక్కన పెట్టుకొని ఇది అనేది చల్లారిన తర్వాతే నిమ్మరసం పిండుతున్నానండి. ఇప్పుడు దీంట్లోకి మినిమం ఒక పన్నెండు నిమ్మకాయల వరకు జ్యూస్ తీసి పెట్టుకున్నాను. అదనేది కొంచెం కొంచెం యాడ్ చేస్తూ కలుపుతున్నానండి. ఒకసారిగా కలపకుండా ఈ విధంగా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ నేను నిమ్మరసాన్ని అనేది కలుపుతున్నాను అనమాట. నిమ్మరసం తగినంత పోస్తేనే మనకి చికెన్ పికిల్ అనేది చాలా టేస్ట్గాను ఉంటుంది. ఈ విధంగా పన్నెండు నిమ్మకాయల వరకు పట్టాయండి నాకు. ఇప్పుడు ఈ విధంగా నిమ్మకాయల రసం అంతా యాడ్ చేసి మనకి ఉప్పు కారం అన్నీ సమపాలంలో యాడ్ చేసి టేస్ట్ చూసుకొని మరొకసారి కలుపుకోవటమే. ఎప్పుడైనా ఈ చికెన్ పికిల్లోకి ఆయిల్ తక్కువగా అనిపిస్తే ఇన్ కేస్ మీరు ఒక గిద్దె గ్లాస్తో కాగబెట్టుకొని ఈ స్టేజ్లో కలుపుకుంటే సరిపోతుందండి. ఎంతో సింపుల్గాను టేస్టీగా చికెన్ పికిల్ అనేది రెడీ అయిపోయింది. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని విజిట్ చేసి మరెన్నో వీడియోల్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఈ విధంగా చికెన్ పికిల్ని మనం స్టోర్ చేసుకొని ఎన్ సంవత్సరం పాటైనా ఎటువంటి స్మెల్ రాదు, అలాగే ఎటువంటి కలరు చేంజ్ అవ్వదు. ఈ విధంగా తయారు చేసుకొని ఎంతో ఎమ్మీ టేస్టీ అయిన చికెన్ పికిల్ అనేది రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. Thank you.